సార్, ఇప్పుడు తుని ఘటనని ఎలా చూడాలి? ఆ, తునిలో జరిగిన వృద్ధుడి ఆత్మహత్య కానీ, ఆ బాలికి సంబంధించి వేధింపులు కానీ, ఆ తర్వాత కందుకూరు సంఘటన ఎలా చూడాలి? ఆ హత్యని ఎలా చూడాలి? ఈ కందుకూరు సంఘటనలో ఇటీవల మాజీ డీజీపీ ఎబి వెంకటేశ్వరరావు చేసిన కామెంట్స్, చంద్రబాబు మీద చేసిన విమర్శలు ఏ విధంగా చూడాలి? ఎబి వెంకటేశ్వరరావు అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే ఎబి వెంకటేశ్వరరావు అంటారు. అట్లాంటిది ఆయన తిరుగుబాటు చేశాడు, మీరు ఎట్లా నష్టపరిహారాలు ఇచ్చుకుంటూ పోతే ఎన్ని హత్యలకు ఇస్తారని చెప్పేసి. దీన్ని ఎలా చూడాలి? వాళ్ళిద్దరికీ ఎలా చెడింది?
అంటే ఇక్కడ మూడు ఒక కోణంలో చూడకూడదండి. ఎందుకంటే కుల ఆధిపత్య ధోరణిలో ఈ రాజకీయ నిర్మాణం అంతా ముందుకు సాగుతుంది. కందుకూరు వచ్చేటప్పటికి అక్కడ కాపులు మైనారిటీలు అయినప్పటికీ కూడా అక్కడ కాపుల మీద ఒక ఘోరమైనటువంటి దాడి జరిగింది. దాని మీద ఆ, ఆ నియోజకవర్గం వరకు పర్వాలేదు, కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాపుల్లో ఒక చైతన్యం తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైతే తీసుకొచ్చిందో ప్రభుత్వం భయపడింది. భయపడి ముందు రాష్ట్ర వ్యాప్తంగా కాపు వర్గానికి చెందినటువంటి ఓట్లు దూరం అవుతాయనే ఉద్దేశంతో వెంటనే ఇమీడియట్గా నాలుగు ఖర్చుకొని పది ఎకరాల పొలం, అలాగే, ఆ, భారీ స్థాయిలో, ఆ, నగదు ఇవన్నీ ప్రకటన చేసేశారు. కాకపోతే ఇక్కడ చేయాల్సినటువంటి పని మర్చిపోయి ఆ పని ముందు నష్టపరిహారం ప్రకటించడం తప్పులేదు. అలాగే ఎబి వెంకటేశ్వర గారు ఒక మాట ఏమన్నారంటే అన్ని హత్యల్లోని కూడా అదేవిధంగా చేస్తారన్నారు. ప్రభుత్వ పరంగా జరిగినటువంటి అనేక అధికార దుర్వినియోగ నేరాల్లో ఇది కూడా ఒకటి, తప్పేం కాదు. ఈరోజు, ఆ, సింగ్ అని ఒక ఐజీ గారు పోలీస్ వ్యవస్థను బాగు చేయాలి అంటే భగవంతుడికి కూడా సాధ్యం కాదని ఒక పుస్తకం రాశారు, వికే సింగ్, వికే సింగ్. దాని సారాంశం ఏంటంటే పాలకులు ఏది చెప్తే అది చేస్తున్నారు మా పోలీసు, పోలీస్కి ఇండిపెండెన్సీ లేదు, ఆ, వాళ్ళు డ్యూటీ చేయడం మర్చిపోయారు, ఇన్వెస్టిగేషన్ అసలు విధి విధానాలే మర్చిపోయారు అని ఆయన, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక పుస్తకం రాశాడు. అదే దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎబి వెంకటేశ్వర గారు అన్నారేమో, అంతేగాని అతను పోలీసు భావజాలంతో మాట్లాడారు, అంతేగాని దాన్ని దీన్ని ముడిపెడుతూ మాట్లాడకూడదు. ఇకపోతే తుని సంఘటనకు వస్తే అక్కడ దళిత వర్గంలో వచ్చినటువంటి సమస్య, దళిత వర్గం నుంచి సరైనటువంటి నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా, ఆ, లేదు. కారణం ఏంటంటే ప్రభుత్వాన్ని గజగజలాడించేటటువంటి నాయకత్వం అక్కడ అన్ని రాజకీయ పార్టీల్లోనూ ఉంటూ, ఆ, ఉండడం మూలంగా ఆ కమ్యూనిటీకి కాస్త బలహీనత ఉంది అని చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారేమో. కాపులకి ప్రాధాన్యత ఇవ్వాలి, కాపులు బలమైనటువంటి వర్గం, దళితులకి ఇవ్వకపోయినా పర్వాలేదు అనుకుని ఆ, ఆ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం ఏదో ప్రభుత్వం, ప్రభుత్వ అనుమతి లేకుండా అది చెరువులో దూకడం, చనిపోవడం, ఇదంతా ఒక కాకంబుల్ స్టోరీ. ఖచ్చితంగా ఆ నారాయణ అనే వ్యక్తి చచ్చిపోయాడు, చంపేశారు, అది అధికారిక హత్యే, అందులో డౌట్ లేదు. దాని మీద అతను నేరం చేసి ఉండొచ్చు, కానీ ప్రభుత్వానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటి చెప్తున్నాం, అతను తప్పు చేశాడు, తప్పు చేస్తే శిక్షించాల్సింది ఆయన.
ఆ గురుకులం నుంచి పదిసార్లు తీసుకెళ్ళాడు ఆ అమ్మాయిని అని స్వయంగా గురుకులం వాళ్ళే చెప్తున్నారు. అంటే వెళ్ళింది అంటే గురుకులం వారి ప్రమేయం ఉంది కదా, పంపించారా, వెళితే ఆపలేకపోయారా, లేదు మా వల్ల కావడం లేదు అని ఏమైనా పోలీస్ అధికారులకు కానీ కలెక్టర్కి కానీ కన్సర్న్ అథారిటీస్కైనా ఫిర్యాదులు చేశారా? ఇవేమీ లేవు. కానీ ఇక్కడ న్యాయం ఏంటంటే ఆ తప్పుని ప్రోత్సహించినటువంటి వాళ్ళకి ఏ వాళ్ళపై ఏ విధమైన చర్య తీసుకోలేదు. నారాయణ్ణి చంపేస్తే ఈ ఇష్యూ క్లోజ్ అయిపోద్ది, దాని మీద ప్రతిపక్షాలకి ఒక రాజకీయ ఎజెండా దొరకకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో సబ్జెక్ట్ డివేట్ చేయడం కోసం, డివేట్ అవడం కోసం చేసినటువంటి పని అది అది ఖచ్చితంగా ముమ్మాటికి హత్యే. ఎందుకంటే చేసే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ లేకపోవడం దురదృష్టం. దాని మీద ఖచ్చితంగా చేస్తే, ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్పు చేసిన వాడిని అలా చంపేయడమే కరెక్ట్ అనుకుంటే ఈ చట్టాలు ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు, పోలీస్ వ్యవస్థ ఎందుకు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఎందుకు? ఇవన్నీ చాలా ఘోరమైనటువంటి ఆ, ఆటవిక ఒక వ్యవస్థని మనం ప్రజాస్వామ్యం అనుకుని ముందుకు నడుస్తున్నాం. ఇది మంచి పరిణామాలు కావు. అందుకని ఈ మూడు పరిణామాలను ఒకలా చూడకూడదు. ఈ మూడు పరిణామాల్లోనే కూడా హండ్రెడ్ పర్సెంట్ తప్పులు ఎక్కువగా ఉన్నాయి. చట్టానికి చ- చట్ట చట్టపరంగా మేము అసమర్థులం అని నిరూపించుకునేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకో తొందరపడి కందుకూరు విషయంలోని జరగాల్సినటువంటి న్యాయం జ- జరపాల్సినటువంటి న్యాయం చేయలేదు, అలాగే తుని ఘటనలోని చేయాల్సినటువంటి న్యాయం చేయలేదు. అందుకని ఇవన్నీ కూడా ఒక కోణంలో చూసేటటువంటి కావు. ప్రభుత్వం చేతకానితనం అనేది స్పష్టంగా అల్టిమేట్ ఒక నిజాన్ని అయితే మాత్రం అంగీకరించారు.